వైసీపీ సీనియర్ నేత, దండుపాలెం బ్యాచ్ లో ఏ త్రీగా ఉన్న గన్నవరం మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ అర్ధరాత్రి అరెస్ట్ అయిపోయారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయం మీద దాడి చేయడంతో పాటు అక్కడ వాహనాలకు నిప్పు పెట్టి బీభత్సం చేసిన సంగతి తెలుగుదేశం పార్టీ కేడర్కి మరియు telugu ప్రజలకి అందరికీ ఇప్పటికీ కూడా గుర్తూనే ఉంది. ఆ సంఘటన జరిగి రెండు మూడు సంవత్సరాలు అయినప్పటికీ ఇక ప్రస్తుత ముఖ్యమంత్రి, అప్పటి ప్రతిపక్ష నేత chandrababu నాయుడు, ఆయన భార్య, ఆయన కుమారుడు మంత్రి నారా లోకేష్ మీద వంశీ చేసినటువంటి ఆరోపణలు, తీవ్రమైనటువంటి అభ్యంతరకరమైనటువంటి వ్యాఖ్యలు సాక్షాత్తు తాడేపల్లి ప్యాలెస్ నుంచి రాసింది రాసినట్టుగా ఆయన దుర్భాషలాడడం, నారా లోకేష్ chandrababu నాయుడికే పుట్టలేదు అంటూ బీభత్సకరమైనటువంటి వ్యాఖ్యలు చేశాడు. ఆ వ్యాఖ్యలు చేసినందుకైతే వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళు ఎవరు కేసులు వేయలేదు. అయితే గన్నవరంలో తెలుగుదేశం పార్టీ కార్యాలయం ధ్వంసం చేసి కార్లకు నిప్పు పెట్టి బీభత్సం సృష్టించినటువంటి కేసులో యార్లగడ్డ వెంకట్రావు ఆయన అనుచరులు ఘటన జరిగినప్పుడే పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు అయితే చేశారు. కానీ ఎఫ్ఐఆర్ అయితే అప్పుడు నమోదు చేయలేదు. వాళ్ళు అంత ప్రశాంతంగా గొడవ చేసి వాళ్ళ పాటికి వాళ్ళు వెళ్ళిపోతే మీరెందుకు కేసు పెడుతున్నారంటూ పోలీసులు ఎదురు ప్రశ్నించడం మనం మీడియా ముఖంగా విన్నాం. ఇక కూటమి ప్రభుత్వం ఎప్పుడైతే అధికారంలోకి వచ్చిందో ఇప్పటి వరకు ఈ కేసులో ఎనభై రెండు మందిని దొమ్మి కేసు కింద అరెస్టు చేయడం జరిగింది. ఇక తాజాగా మరొక ఘటన వెలుగులోకి వచ్చింది. ఎవరైతే ఫిర్యాదుదారుడు బాధితుడు ఉన్నాడో అతన్ని కిడ్నాప్ చేయడంతో పాటు నిన్ను నీ ఫ్యామిలీని బెదిరి లేపేస్తామంటూ బెదిరించే స్థాయికి వచ్చారు. వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఎలాగైతే చేస్తున్నారో వల్లభనేని వంశీ ఆయన అనుచరులు అయితే ఇప్పుడు కూడా అలాగే చేస్తా ఉన్నారు. కూటమి కార్యకర్తలు కానీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కానీ ఈ విషయంలో చాలా బాధలు పడతా ఉన్నారు. ఇక ఈ రోజే వల్లభనేని వంశీ అరెస్ట్ అయ్యారని మనం మీడియా ముఖంగా వింటున్నాం. హైదరాబాద్లోని my home apartments లో ఆయన సొంత ఇంటిలో పోలీసులు అక్కడ ఉన్నారని గమనించి అరెస్టు చేయడం అయితే జరిగింది. ఈ రోజే కోర్టులో మరి ఆయన బెయిల్ మీద తీర్పు వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. మరి ఆ తీర్పు ఎలా ఉండబోతుంది అనేది చూడాలి. బెయిల్ వస్తుందా, రిమాండ్కి ఇస్తారా అనేది క్లారిటీ లేదు. బెయిల్ వస్తుందా రాదా అనే విషయంలో మనం ఎలాంటి క్లారిటీ కూడా ఇవ్వలేము. మరి రిమాండ్కి వేస్తే మరి జడ్జి గారు పద్నాలుగు రోజులకి వేస్తారా, ఎన్ని రోజులు వేస్తారో, దీని విషయంలో ఎంత అవకాశం ఉంది అనేది కూడా మనకు తెలియదు. ఇక తాజాగా వల్లభనేని వంశీ మీద మరో రెండు కేసులు కూడా తయారైపోయాయి. కిడ్నాప్, చంపుతాము అనే బెదిరింపు కేసు అనే కేసుల మీద కూడా సెక్షన్లు అనేవి యాడ్ అయినాయి. ఈ సెక్షన్లు కూడా యాడ్ చేసి కోర్టులో ప్రవేశపెడతారా లేదా అనే విషయం ఇవాళ మధ్యాహ్నానికి క్లారిటీ అయితే వస్తా ఉంది. మరిన్ని వివరాలతో ఈ గన్నవరం మహాత్మా గాంధీ గురించి, మహాత్మా గాంధీ అనే పేరు వాడకూడదు, తప్పు, కానీ ఆయనకై ఆయనే చెప్పుకుంటారు నేను మహాత్మా గాంధీనని, అందువల్ల వాడాల్సి వస్తుంది. మధ్యాహ్నం మీద వల్లభనేని వంశీకి బెయిల్ వస్తుందా, రిమాండ్